పెనిన్నా ఈమె ఎల్కనా యొక్క భార్య. పెనిన్నా ఎల్కనాకు రెండో భార్యగా ఉన్నది. ఎల్కనాకు ఇద్దరు భార్యలు కలరు. వారిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని హన్నాకు పిల్లలు లేకపోయేరి. అతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతి యెహోవాకు మ్రొక్కుకొనుటకు బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోవుచుండెను. ఆ కాలమున అతడు ఎల్కనా తన బల్యార్పణ చేసిన విధానమును చూసినప్పుడు భార్యకు పెనిన్నాకును అతని కుమారులకును కుమార్తెలకును పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను. ఈ రీతిగా పాళ్ళు ఇచ్చుచూ వచ్చిన కారణం చేత పెనిన్నా ఎల్కనాను చూసి తనకు సంతు లేని కారణము చేత ఆమెని వేదనకు గురి చేస్తూ ఉండేది. ఈ రీతిగా ప్రతి సంవత్సరము ఎల్కనా ఆమెకి ఏటేటా ఆ రీతిగా చేయుచూనుండగా హన్నా ప్రార్థన చేసుకుంటూ ప్రభువుని వేడుకుంటూ ఉన్నది. అయితే తన సహోదరిగా ఉన్నటువంటి హన్నాకి పిల్లలు లేని కారణం చేత ఈ పెనిన్నా తరచూ ఆమెని వేదన గురి చేస్తూ ఉండేది. ఈ రీతిగా గురి అవటం కారణం చేత హన్నా ఎంతో కృంగిపోతూ తన జీవితాన్ని ప్రార్థన పూర్వకంగా జీవిస్తుంది. ఎప్పుడైనా ప్రతి ఒక్కరము కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, దేవుడు మనకిచ్చినప్పుడు మనము దాన్ని బట్టి సంతోషించాలి కానీ ఇతరులకు ఇవ్వలేదని ఎన్నడూ దూషించకూడదు. ఎందు గురించి అంటే దేవుడు ప్రతి ఒక్కరికి తగిన సమయంలో ప్రతిఫలం ఇస్తాడు. పెనిన్నాకి మొదట ఇచ్చాడు దేవుడు, కానీ పెనిన్నా అందును బట్టి గర్వపడింది. అందును బట్టి తన సహోదరిని తన యొక్క ప్రేమను చూపటం మాని అపహాస్యం చేస్తూ ఆమె చేసిన పనుల కారణం చేత సహోదరిగా ఉండవలసిన హన్నా ఎంతో వేదన పడింది. కనుక ఎన్నడూ కూడా దేవుడు చేసిన దానికి మనం కృతజ్ఞత తెలియచేయాలి కానీ ఇతరులను చూసి బాధ పెట్టే మనసు ఈ పెనిన్నా వంటి మనసును కలిగి ఉండకూడదు. పెనిన్నా చూసి మనం నేర్చుకోవలసింది ఏమిటంటే, పెనిన్నా అవమానం గురి చేసింది హన్నాను, కానీ హన్నాను దేవుడు దీవించాడు. కనుక ఎవరిని తక్కువ చేసి ఎవరిని ఇబ్బంది పెట్టే రీతిగా ఎన్నడూ కూడా జీవించకూడదు. కనుక ప్రతి ఒక్కరము కూడా ఈ పెనిన్నాను చూసి మనం నేర్చుకోవలసింది ఏమిటంటే, ఎన్నడూ ఎవరిని తక్కువ చేసి చూడకూడదు, హేళన చేయకూడదు. దేవుడిచ్చిన దాన్ని బట్టి ఆయన్ని స్తుతించాలి అన్నది మాత్రమే మనం నేర్చుకోవాలి. కానీ పెనిన్నా జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క అపహాస్యపు లక్షణాలని ఏ ఒక్కరు కూడా స్వీకరించకూడదు.